హలో అండి, నమస్తే. Welcome to Rani food court. ఈరోజు మన ఛానల్లో సమ్మర్ స్పెషల్గా ఈజీ, టేస్టీ ఇంకా హెల్దీ అయిన ఆమ్ పన్నాని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చేసుకోవడం చాలా చాలా ఈజీ, అలాగే టేస్ట్తో పాటు హెల్త్కి కూడా చాలా మంచిది. మరి ఇంకా లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని దీనిపైన ఒక స్టాండ్ని పెట్టుకొని రెండు పచ్చి మామిడికాయల్ని పెట్టుకున్నానండి. ఈ aam panna బేసికలీ రెండు రకాలుగా చేసుకోవచ్చండి. ఒకటి ఇలా పచ్చి మామిడికాయల్ని కాల్చి చేసుకోవచ్చు, లేదా పచ్చి మామిడికాయల్ని బాయిల్ చేసి కూడా చేసుకోవచ్చండి. బట్ ఇలా కాల్చి చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పచ్చి మామిడికాయల్ని ఇలా మధ్య మధ్యలో ఫ్లిప్ చేసుకుంటూ నల్లగా మారినంత వరకు ఇలా మధ్య మధ్యలో ఫ్లిప్ చేసుకుంటూ కాల్చుకోండి. చూడండి, ఇక్కడ చూపించినట్టు మొత్తం బాగా కాలిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని కంప్లీట్గా చల్లారనివ్వండి. కంప్లీట్గా చల్లారిన తర్వాత వీటిపైన తొక్క అనేది ఇలా సెపరేట్ చేసుకుంటే ఈజీగా సెపరేట్ అయిపోతుందండి. ఇలా రెండు మామిడికాయలకి తొక్క మొత్తాన్ని సెపరేట్ చేసుకున్న తర్వాత ఈ కాల్చుకున్న మామిడికాయని టెంకని సెపరేట్ చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని ఒక మిక్సింగ్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పు, అర టీ స్పూన్ వరకు నల్లుప్పు, అలాగే వేయించి పొడి చేసుకున్న అర టీ స్పూన్ వరకు జీలకర్ర పొడిని యాడ్ చేసుకోండి. స్వీట్నెస్ కోసం నేను ఇక్కడ ఖర్జూరాన్ని సీడ్స్ తీసేసి యాడ్ చేసుకుంటున్నానండి. మీరు దీనికి బదులుగా షుగర్ అయినా బెల్లాన్ని అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా అన్నిటినీ యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టి వాటర్ ఏమీ వేయకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ చూపించినట్టు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని 4 రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి పన్నాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న పన్నా మిశ్రమాన్ని ఒక గ్లాస్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. అలాగే ఒక కప్పు వరకు చల్లని వాటర్ అయినా లేదా ప్లెయిన్ సోడా అయినా యాడ్ చేసుకొని అంతా కలిసేటట్టుగా ఒకసారి మిక్స్ చేసుకొని చల్ల చల్లగా సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీ aam panna అనేది రెడీ అండి. మరి మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేసి చెప్పండి. మరికొన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్గా ఈజీ రెసిపీస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి ఆల్ అని క్లిక్ చేసుకోండి. And finally thank you so much for watching.